ఈరోజు సాక్షి పేపర్లో ఒక ఆర్టికల్ ఆళ్లగడ్డ గురించి రాయడం జరిగింది, అక్రమాల ప్రియ. ఈరోజు సాక్షి పేపర్ కాదు, ఇది ఒక నవల. ఎందుకు నవల అంటున్నానంటే, మామూలుగా సాక్షి పేపరు అన్నీ ఊహించుకొని సృష్టించి క్యారెక్టర్స్ని బిల్డప్ చేసి రాస్తున్నారు కాబట్టి ఇది సాక్షి పేపర్ అనుకున్నారేమో జనాలు. ఒక నవల అంటే మామూలుగా నవల్లో కూడా రైటర్సు క్యారెక్టర్స్ని ఊహించుకొని ఆ క్యారెక్టర్స్ని బిల్డప్ చేసి రాస్తుంటారు. అట్లా సాక్షి పేపర్ వాళ్ళు కూడా ఈరోజు నవలగా ఒక స్టోరీని బిల్డప్ చేసి ఈరోజు రాయడం జరిగింది. ఈ అక్రమాల ప్రియ అనేది ఎవరనేది మాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఎవరు ఆళ్లగడ్డ ప్రజలకు కూడా తెలియాల ఎవరు ఈ అక్రమాల ప్రియ, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. మామూలుగా పేపర్లో ఏదైనా ఒక ఆర్టికల్ వచ్చింది అంటే అది వాస్తవం అయ్యిండాలా, మీరు ఎంక్వైరీ చేసిండాలా, పూర్తిగా పేర్లతో సహా మీరు రాసేంత దమ్ము మీకుంటే మీరు రాయండి. లేదు మీరు సృష్టించి రాయాలని అనుకుంటే అది పత్రిక కాదు, అది పేపర్ కాదు, మీరు జర్నలిస్టులు కాదు, మీరు రైటర్స్. సో ఆ విధంగా మీరు ఉండాలనుకుంటే ఒక నవలగా దీన్ని పబ్లిష్ చేసి మీరు బ్రహ్మాండంగా ఎటువంటి పేర్లైనా పెట్టుకొని మీరు రాయొచ్చు. మరి ఎవరు ఈ అక్రమాల ప్రియ అనేది మేము డిమాండ్ చేస్తున్నాం సాక్షి పేపర్ మీద. మీరు పేర్లతో సహా మీరు రాసేంత దమ్ము మీకుంటే రాయండి, లేక లేదు అంటే వాస్తవాలన్నా బయట పెట్టండి. ఈ అక్రమాల ప్రియ అనేది మీరు ఎవరైతే టైటిల్ పెట్టారో మీరు ఊహించుకొని సృష్టించిన ఒక క్యారెక్టరు, ఆ అక్రమాల ప్రియ నాకు ఫోన్ చేసింది. ఈ పేపర్ చూసి నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏదైతే సాక్షి పేపర్లో మరి వచ్చిన కథనం గురించి మీలా మీరు ఎట్లా కథలు ఇచ్చేశారో దానికి కౌంటర్ కూడా ఆ అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది. ఏదైతే ఆళ్లగడ్డలో గతంలో నీరు చెట్టు కింద తెలుగుదేశం పార్టీ నాయకులు డబ్బులు దోచుకున్నారు, పని చేయకుండా కూడా మరి బిల్లులు పెట్టుకున్నారని చెప్పి సాక్షి పేపర్లో రాయడం జరిగింది. మీరు మరి ఆ అమ్మాయి ఏమంటుందంటే, పనులు చేసింది తెలుగుదేశం పార్టీ హయాంలో అయినా బిల్లులు వచ్చింది వైసీపీ హయాంలో. మరి ఏ విధంగా కోర్టుకు వెళ్ళి విజిలెన్స్ కింద అన్ని క్లియర్ చేసుకొని ఏ విధంగా కోర్టు ద్వారా బిల్లులు ప్రభుత్వమే ఎందుకు ఇచ్చింది, ఒకవేళ ఏ పని జరగకపోయింటే ఎందుకు బిల్లులు వచ్చినాయని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ సాక్షి పేపర్ని మేము ప్రశ్నిస్తున్నాం ఆ అమ్మాయి తరపు నుంచి. మరి ఏదైతే ఈ నీరు చెట్టు కార్యక్రమం ద్వారా మరి కందుకూరు నుంచి ఎక్స్ సర్పంచ్, మరి అదేవిధంగా మాజీ పుట్టాలమ్మ చైర్మన్ బీజేపీ నాయకుడు అని చెప్పి మీరే రాసినారు. మరి ఆ బీజేపీ నాయకుడు అక్రమంగా నీరు చెట్టు వర్కులు చేసింటే, పనులు చేయకుండా బిల్లులు చేయించుకోంటే, మరి ఆ పుట్టాలమ్మ చైర్మన్ బీజేపీ నాయకుడు మీ పార్టీలో ఇప్పుడు ఏం చేస్తున్నాడని చెప్పి కూడా ఎమ్మెల్యే సమాధానం చెప్పాలా, రాష్ట్ర సాక్షి పేపర్ సమాధానం చెప్పాలా? అంటే అటువంటి వాళ్ళని మీరు రాణించుకున్నారనే కదా. ఇప్పుడు ఏదైతే నింద నా మీద వేస్తున్నారో అదే నింద ఈరోజు మీ మీదకి తిరిగి వస్తుందని చెప్పి కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. మరి ఈ బీజేపీ నాయకుడు మీ పార్టీలో ఏం చేస్తున్నాడని చెప్పి కూడా ఎమ్మెల్యే సమాధానం చెప్పాలా. నూట ముప్పై కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంట. నూట ముప్పై కోట్ల రూపాయలు నీరు చెట్టు కింద స్కామ్ జరిగిందని చెప్పి సాక్షి పేపర్లో రాయడం జరిగింది. మరి ఈ ప్రియా అనే వ్యక్తి ఆ అమ్మాయి అడగడం ఏంటంటే, ఈ నూట ముప్పై కోట్లు స్కామ్ జరిగింటే నీరు చెట్టు కింద గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తినేసింటే ఈ ఐదు సంవత్సరాలు చేతగాని ఎమ్మెల్యేగా ఎందుకు ఎమ్మెల్యే బయట పెట్టలేకపోయినాడు, ఎందుకు దాన్ని నిరూపించలేకపోయినారు, దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకో తీసుకోలేదని చెప్పి కూడా ఈ ప్రియా అనే అమ్మాయి నన్ను అడగడం జరిగింది, మిమ్మల్ని అడగమని. మరి అంతేకాకుండా వాటర్ ట్యాంకర్లు ఏదైతే మున్సిపాలిటీలో స్కాములు జరిగినాయని చెప్పి మాట్లాడినారో దానికి సంబంధించిన ఏ ఒక్కటైనా ఆధారం ఉందా అని చెప్పి అడుగుతున్నారు. మరి అంతేకాకుండా ఈరోజు మీరు గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో హయాంలో జరిగిన స్కామ్ల గురించి మాట్లాడినారు. మరి సాక్షి పేపరు ఇప్పుడు ప్రస్తుతంగా ఉండే మరి మున్సిపాలిటీలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలు, ఆఖరికి ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ, వాళ్ళ బామ్మర్దో వాళ్ళ తమ్ముడో ఎవరో బంధువు బ్లీచింగ్ పౌడర్ కాంట్రాక్ట్ తీసుకొని ఏ విధంగా మున్సిపాలిటీ వాళ్ళ అందరూ కూడా దోచుకుంటున్నారు అనేది ఎందుకు సాక్షిలో రాయట్లేదని చెప్పి కూడా ఆ అమ్మాయి ప్రశ్నించడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ ప్రియా అనే అమ్మాయి పేరు పెట్టుకొని మరి హైదరాబాద్లో కేసు ఏదో ఒకటి కిడ్నాప్ కేసు జరిగింది. ఆ కిడ్నాప్ కేసు విషయంలో మాజీ మంత్రి అని చెప్పి రాసినారు. మాజీ మంత్రి ఒక మహిళ ఆళ్ళగడ్డలో అంటే నాకు తెలిసి మరి మాజీ మంత్రి ఆళ్ళగడ్డలో గతంలో ఎవరు లేరు, ఇప్పుడు ప్రస్తుతానికైతే నేనే కాబట్టి మరి నన్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటున్నాను. అది కూడా కాదంటే మీరు ఓపెన్గా చెప్పచ్చు నేను కాదని. ఈ బోయిన్పల్లె కేసు ఏదైతే హైదరాబాద్ కేసు గురించి మీరు మాట్లాడుతున్నారో, బోయిన్పల్లె కేసులో సంబంధించిన విషయాలు కూడా నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. భూమా నాగిరెడ్డి గారికి సంబంధించిన ఆస్తి వేరే వాళ్ళు కొట్టేయబోతే, బినామీలు కొట్టేయబోతే దానికి సంబంధించిన జరుగుతున్న పోరాటంలో అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు తప్పుడు కేసులు నా మీద పెట్టి బరాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసినారు. అది లీగల్గా మేము ఫైట్ చేస్తున్నాం. మీరు బోయిన్పల్లె కేసు గురించి మరీ మళ్ళీ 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 మాట్లాడుతున్నారు. ఆ బోయిన్పల్లె కేసు విషయంలో ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలని చెప్పి కోర్టు కేసింది మేము. సంవత్సరంన్నర వరకు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే ఎటువంటి ఆధారం లేవు వాళ్ళ దగ్గర కాబట్టి ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేకపోయినారు. మేము కోర్టుకు వెళ్ళి ఛార్జ్ షీట్ ఫైల్ చేయండి అని చెప్పి ప్రెషర్ పెడితే కానీ పోలీసులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. సో అదొక క్లారిటీ. ఏది జరిగినా కూడా నా మీద ఉన్న కేసులు ప్రజా పోరాటం మీద చేసిన కేసులన్నీ అయిండాలా, లేదంటే నా సొంత నా సొంత ఆస్తులు వేరే వాళ్ళు కొట్టేస్తుంటే భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత రాబందుల్లాగా పీక్కొదిండ్రు, నా సొంత ఆస్తి కొట్టేస్తుంటే చేసిన పోరాటంలో పెట్టిన నా మీద కేసులు తప్ప ఇతరుల్ని ఇబ్బంది పెట్టాను, ఇతరుల్ని కాజేశాను, ఇతరుల్ని ఏదో చేశానని కేసులు అయితే ఒక్కటి కూడా నా మీద లేదు. సరే, కేసుల గురించి మాట్లాడుతున్నారు, ఎవరి మీద కేసులు లేవు? గంగుల ప్రభాకర్ రెడ్డి గారి మీద గతంలో మర్డర్ కేసులు లేవా? గంగుల ప్రభా వాళ్ళ కుటుంబంలో ఇంతకుముందు ఎవరి మీద కేసులు లేవా? పోనీ అంతా మీరు చాలా అంతా మారిపోయినారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మరి గంగుల ప్రభాకర్ రెడ్డి గారి అల్లుడి మీద ఎటువంటి కేసులు లేవా? ఆ కేసులు కూడా బయటికి తీద్దామా? హైదరాబాద్లో ఏమేమి కేసులు ఉన్నాయి సిద్ధార్థ రెడ్డి మీద, ఆ కేసుల గురించి కూడా మాట్లాడితే అప్పుడు నావి కూడా చర్చకు తీసుకొద్దాము. ఈ చర్చలో నేను నా ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కాకుండా ఇతరుల్ని ఇబ్బంది పెట్టేది ఎక్కడైనా ఉన్నాయా కేసులు అనేది కూడా ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి. కానీ గంగుల కుటుంబం నుంచి ఎర్రచందనం కేసులు ఉన్నాయి, దానికి జైలుకు పోయినారు. మర్డర్ కేసులు ఉన్నాయి, దానికి పోయినారు. అదేవిధంగా మరి సిద్ధార్థ రెడ్డి ఏ విషయంలో జైలుకు పోయినాడని చెప్పి కూడా వాళ్ళ మామ ఏదైతే చాలా కేసులు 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 గాంధీజీలాగా మాట్లాడుతున్నారో ఆ గాంధీజీ కూడా కేసులు కేసులో జైలుకు పోయి వచ్చిన ఆయనే. సో ఆయన కూడా పక్కన పెడితే ప్రభాకర్ రెడ్డి గారు గాంధీజీ కన్నా గొప్ప వ్యక్తి కాబట్టి, కేసులే లేకుండా ఉండాలని అనుకుంటున్న వ్యక్తి కాబట్టి మరి అల్లుడి మీద ఏ విధంగా కేసులు పెట్టుకున్నారు, ఆ కేసు ఏందని కూడా ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి, ఏదో ముస్లిం, ఎవరా ముస్లిం లీడరు?
ఎవరికి ఏ అన్యాయం జరిగింది, ఎవడి వల్ల జరిగిందని చెప్పి కూడా ఈరోజు సాక్షి వాళ్ళు పేర్లతో సహా ఎందుకు రాలేకపోతున్నారు? ఈ ముస్లిం మైనార్టీకి రుద్రవరంలో అన్యాయం జరిగింది జరిగిందని రెండు సంవత్సరాల నుంచి అందరూ మొత్తుకుంటున్నారు. ఆ మరి మొత్తుకునే వాళ్ళు ఎందుకు ఆ ముస్లిం మైనార్టీ వ్యక్తిని ముందుకు తీసుకురాలేకపోతున్నారు? అసలు కేసు ఎందుకు పెట్టలేకపోయినారు? మీకు చేత కాకనా, లేదంటే అసలు ఏం జరగలేదనా అనేది ఈ రెండు అంశాల్లో వాళ్ళు క్లారిటీ ఇవ్వాలా. క్లారిటీ ఇవ్వకుండా పదే పదే ముస్లిం మైనార్టీకి అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందని మొత్తుకోవడం వల్ల ప్రజలు దాన్ని హర్షించరు. ఇది గంగుల ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇంకొకటి ఒక చెంచా ఒకటి తిరుగుతున్నాడు వాడు. ఎవరైనా మీకు ఆధారాలు ఉంటే మీరు మాట్లాడండి, లేదు అంటే నోరు మూసుకొని మీ ప్రచారం మీరు చేయండి. నన్ను ఆధారాలతో పాటు నేను బయట పెట్టమంటే లక్షణంగా పెడతాను. సో ఇవన్నీ కూడా సాక్షి పేపర్ ద్వారా వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్ట్నర్స్ కాబట్టి నేను దీనికి సమాధానం చెప్పాలా. ఏ ఒక్కడైనా జగత్ డైరీ తరపు నుంచి అప్పు తీసుకున్నవాడు ఎవడైనా ఒక్కడైనా వచ్చి ఎమ్మెల్యేకి కంప్లైంట్ ఇచ్చినాడా? ఎవడైనా వచ్చి బాధితులు వచ్చి చెప్పుకున్నారా మాకు ఈ ప్రాబ్లం ఉంది మీరు తీర్చండి అని ఎవడైనా వచ్చి ఒక్కడైనా కంప్లైంట్ ఇచ్చినాడా? అప్పు తీసుకున్న మాట వాస్తవం, కానీ అది డైరీకి సంబంధించింది. డైరీకి సంబంధించినప్పుడు గతంలో శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు, ఆ తర్వాత భూమా బ్రహ్మానందరెడ్డి, వీళ్ళందరూ కూడా డైరీ చూసుకుంటున్నప్పుడు తీసుకున్న అప్పులు ఏదైతే మరి ఇప్పుడు మీ బీజేపీ తరపు బీజేపీ వైసీపీకి వచ్చిన నాయకులు కొంతమంది సంతకాలు పెట్టకపోవడం వల్ల ఆ డైరీ మూతపడింది. అంతేగాని అప్పులు కట్టకపోవడం వల్ల కాదు, లేదంటే బిజినెస్ నడప నడపకపోవడం వల్ల కాదు. కేవలము ఈ బిజినెస్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి కొంతమంది వైసీపీలో ఇప్పుడు మీ పార్టీలో ఉన్న వ్యక్తులు సంతకాలు పెట్టకపోవడం వల్ల డైరీ మూతపడింది. నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఏదైతే జగత్ డైరీ తరపు నుంచి లోన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, వాళ్ళందరికీ నా మీద నమ్మకం ఉంది. నేను రేపొద్దున గెలిచిన సంవత్సరం లోపల ప్రతి ఒక్క రూపాయికి రూపాయి వడ్డీతో సహా వాళ్ళందరూ అప్పులు తీర్చే బాధ్యత నాదని చెప్పి ఇక్కడ వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఎవరైనా ఆ మాట మాట్లాడితే నిజంగా అంటే వాళ్ళకి బుద్ధిలో ఉండాలి. ఈరోజు గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జాబ్స్ కానీ లేకపోతే సబ్స్టేషన్ ఉద్యోగాలు కానీ తీసుకొచ్చింది మేము. దాన్ని అమ్ముకుంది ఎవరు, ఏ రేటుకి ఎంత ఏ జాబ్ అమ్ముకున్నారు అనేది కూడా మా దగ్గర లిస్ట్ ఉంది. ఈరోజు చాలా మందికి మీ మీ సొంత కార్యకర్తలే ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకొని మీకు ఇస్తే మీరు ఉద్యోగాలు ఇప్పియకపోతే, ఆ డబ్బులు మీరు వెనక్కి ఇవ్వకపోతే చాలా మంది వాళ్ళ సొంత పొలాలు అమ్ముకునే పరిస్థితి కనపడుతుంది. మీరు మీ సాక్షి పేపరు తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి మీరు మాట్లాడతారా? ఇది అదే చెప్తున్నా, ఇది పేపర్ కాదు, ఒక నవల. సో ఊహించుకొని మాట్లాడుతున్నారు వీళ్ళు. అదేవిధంగా మరి దౌర్జన్యాలు చేసినాము, ప్రజల్ని ఇబ్బంది పెట్టేసే ఇగో ఈ ఫోటో ఒక చేతిలో ప్రజల్ని పిండేస్తున్నామంట. ఎవరు ఆ ప్రజలు, ఎవరు మా తరపున ఇబ్బంది పడింది, ఏ కార్యకర్తలు మా వల్ల ఇబ్బందులు పడినారో ఒకసారి లిస్ట్ ఇస్తే దానికి తగినట్టుగా మేము కూడా సమాధానం చెప్తాం. ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు, నేను గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అక్రమాలని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ ఐదు సంవత్సరాలు మీరు ఎందుకు నిరూపించలేకపోయినారు? ఎందుకు ఒక్కటైనా ఒక్కటంటే ఒక్కటి నేను కబ్జా చేశాము అని చెప్పి ఒక్కటంటే ఒకటి ఎందుకు బయటికి రాలేదు? ఎందుకు ఒక్కడంటే ఒక్కడు మిమ్మల్ని చూసుకొని ధైర్యంతో వచ్చి ఎందుకు కేసు పెట్టలేదు అనేది కూడా ఈరోజు సాక్షి పేపరు సమాధానం చెప్పాల. ఇష్టం వచ్చినట్టు మీరు పిచ్చి రాతలు రాసుకుంటూ పోతే ఇక్కడ మేము ఊరికే కూర్చుంటారని చెప్పి అనుకుంటున్నారా అని చెప్పి కూడా ఈరోజు వాళ్ళు సమాధానం చెప్పాలా. మరి నాలుగు సంవత్సరాల నుంచి మేము ఆలగడ్డలో లేమంట. నాలుగు సంవత్సరాల నుంచి ఆలగడ్డలో అంటే సాక్షి పేపర్ కళ్ళు మూసుకొని నిద్రపోయి ఎమ్మెల్యే లాగా ఎమ్మెల్యేలు నిద్రపోతున్నారు, సాక్షి పేపర్ రిపోర్టర్లు కూడా నిద్రపోతున్నారేమో. లేకపోతే నాలుగు సంవత్సరాల నుంచి నేను ఆలగడ్డలో లేనని చెప్పి నువ్వు ఎట్లా నిర్ధారిస్తావు? నీ పేపర్లో మరి న్యూస్ రాకపోతే నేను లేనట్ట? మీ వాళ్ళకి మీ వాళ్ళకి కనిపించకపోతే నేను లేనట్ట? మిగతా ఛానల్స్ వాళ్ళు పిచ్చోళ్ళ? మిగతా పత్రిక వాళ్ళు పిచ్చోళ్ళ? ఈ నాలుగు సంవత్సరాల్లో నేను పది రోజుల కన్నా ఎక్కువ ఆలగడ్డలో లేనని నిరూపిస్తే నువ్వేం చేస్తావని చెప్పి కూడా ఈ సాక్షి రిపోర్టర్ని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. మీలాగా గతంలో ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో ఆర్టికల్స్ వచ్చినప్పుడు మీ ఎమ్మెల్యే ఇప్పుడు గెలిచిన వ్యక్తి వైసీపీ నాయకుల్లాగా బయటకు వచ్చి మిమ్మల్ని కట్టలు ఇరగదీసి తంతాను, మిమ్మల్ని నిన్న నాశనం లేపుతాను, రోడ్డు మీద వేసి తంతాను అని చెప్పి భాష మాకు రాదు. అందుకే చాలా మర్యాదగా సాక్షి రిపోర్టర్లను కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాము. ఎందుకంటే ఈరోజు మీరు వాస్తవాలు రాస్తే ప్రజలు హర్షిస్తారే కానీ తప్ప ఈరోజు ఎవరు ఉంటున్నారు ఎవరు ఉండట్లేదు అనేది కూడా ప్రజలు బాగా తెలుసు. మాట్లాడినారు, వెలేసినారంట. ఎవడు మమ్మల్ని వెలేసేది? దేనికి వెలేస్తారు? ఆ రోజు బీజేపీ నాయకులు కూర్చోబెట్టుకుని కుటుంబ సభ్యులు ఎవరైతే మేము భూమా అఖిలప్రియకి చేయము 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 అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టారో వాళ్ళు ఎవరు కూడా మీతో పాటు కండువాలు వేసుకుని వైసీపీకి రాలేదు, గంగుల దగ్గరికి రాలేదు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మాకు సపోర్ట్ చేస్తారో లేదని తర్వాత సంగతి, వాళ్ళైతే వైసీపీలోకి పోలేదు. మరి దానికేం సమాధానం చెప్తారు? మరి అదే కాకుండా కుటుంబ సభ్యులు అందరినీ కూడా మేము వెలేసినాము, మేము ఇంట్లోకి రానియట్లేదని చెప్పి సాక్షి పేపర్ మాట్లాడుతుంది. ఇదే సాక్షి పేపర్ అసలు మీకు అర్హత కూడా లేదు కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడానికి. మాకన్నా దాయాదులు పో పోరుంది. మీ సాక్షి పేపర్లో సొంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లెల్ని బయటికి గెంటేస్తే ఈరోజు వాళ్ళు ప్రచారంకి కాదు కదా, దేశంలోనే లేకుండా వాళ్ళ అమ్మ ఎక్కడో వేరే చోట కూర్చుంది విజయమ్మ గారు.
గతంలో విజయమ్మ గారు మరి సాక్షి పేపర్ ఈరోజు చెప్పాలా, గతంలో విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి కోసము ప్రచారం చేసిన ఆ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మగారు ఈసారి ఎందుకు ప్రచారంకి రాలేదు? జగన్మోహన్ రెడ్డిని రాయి తీసుకొని కొట్టినా కూడా ఎందుకు విదేశాల నుంచి విజయమ్మ గారు వచ్చి ప్రచారం చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారి కోసమని సాక్షి పేపర్ నాకు సమాధానం చెప్పాలా? మరి అంతేకాకుండా కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు అంటూ మాట్లాడుతున్నారే, మరి ఆళ్లగడ్డలో బ్రిజేంద్ర రెడ్డి గారు కాడ ఏ కుటుంబ సభ్యులు లేరనేది మీరు ఎందుకు రాయలేకపోతున్నారు? గంగుల దగ్గర నుంచి దూరమైన కుటుంబ సభ్యుల గురించి మీరు ఎందుకు రాయలేకపోతున్నారు? అంటే కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, అభ్యర్థి మీద మీరు బురద జల్లడానికి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారా అని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఏదైతే ఇంత పెద్ద ఆర్టికల్ మీరు రాసి మీరు అనవసరంగా పేపర్ స్పేస్ వేస్ట్ చేస్తున్నారు, ఒక బుక్ తయారు చేయండి, దీనికన్నా మంచిది ఒక బుక్ తయారు చేస్తే ఇది కల్పితం అని చెప్పి ప్రజలకు ఒక స్పష్టత వస్తుంది. మీరు ఈ విధంగా జర్నలిస్ట్ అని పేరు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మీరు రాతలు రాస్తే ప్రజలు కూడా హర్షించరని చెప్పి కూడా సాక్షి రిపోర్టర్కి అదేవిధంగా సాక్షి ఈ పేపర్ వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ, మీరేదన్నా వాస్తవాలు రాయాలనుకుంటే చెప్పాలనుకుంటే పేర్లతో సహా రాసే దమ్ముంటే మీరు రాయండి. ఈరోజు అది ఎవరిని ఉద్దేశించి రాశారనేది ప్రజలందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, కానీ చాలా మందికి అర్థమై ఉంటుంది. మరి నేను చెప్పేదంతా ఒకటే, మీరు రాసిన రాతలలో ఒక్కటంటే ఒక్కటి నిజమని నువ్వు నిరూపిస్తే నేను రాజకీయాలు మానుకుంటా. దీంట్లో రాసిన ఆర్టికల్లో సాక్షి పేపర్లో వచ్చిన దాంట్లో ఒక్కటంటే ఒక్కటి వాస్తవాన్ని నువ్వు నిరూపిస్తే నేను రాజకీయాలు మానుకుంటా. చిన్న చిన్న పొరపాట్లు, నాకు తెలియకుండా జరిగిన పొరపాట్లు, రేపు పొద్దున ఎవరై ఎవరి ద్వారా అయితే గతంలో కొంత కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగినాయో వాళ్ళందరూ నా దగ్గర లేరు ఇప్పుడు, వాళ్ళందరినీ దూరం పెట్టేసిన. ఎన్నికల తర్వాత ఎవరైతే అవినీతి చేశారని నాకు తెలిసిందో వాళ్ళు ఎవరిని కూడా దగ్గరికి రానిలేదు, అందరినీ కూడా దూరం పెట్టేశాను. ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడబోయే నా వ్యక్తిత్వం ఇప్పటికే ప్రజలకు అర్థమై ఉంటుంది. అవినీతి మరక అనేది ఇంతవరకు నాకు ఎప్పుడు కూడా అంటలేదు. అంటించాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అది వేరే విషయము. నాకైతే ఇంతవరకు అవినీతి మచ్చ అనేది ఎప్పుడు కూడా లేదు. ఒక్కటంటే మీరు ఒక్కటి నిరూపించండి, నేను రాజకీయాలు మానుకుంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నిరూపించలేకపోతే సాక్షి పేపరు, నేను సాక్షి పేపర్కి సవాల్ వదులుతున్నా. మీరు మూడే మూడు రోజులు మూడే మూడు రోజుల్లో నేను అవినీతి చేశాను నిరూపించకపోతే మీరు క్షమా క్షమా క్షమాక్షమ చెప్పగలుగుతారా? ప్రజల ముందుకు వచ్చి అవును ఈ ఆర్టికల్ మేము రాసింది తప్పు, క్షమాపణ కోరుతున్నామని మీరు చెప్పగలుగుతారా అని చెప్పి కూడా సాక్షి పేపర్కి ఈరోజు మేము సవాల్ వదులుతున్నాం. మూడు రోజుల్లో నిరూపిస్తే మాత్రము నేను ఎన్నికల నుంచి కూడా తప్పుకుంటా. నిరూపించలేకపోతే బహిరంగ అందరి ముందర వచ్చి మీకు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేదు అంటే ఇట్లాంటి పిచ్చి రాతలు మళ్ళీ రాస్తే మాత్రము ఎవరు కూడా ఊరుకుండరని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, పిచ్చి రాతలను ఎందుకంటున్నాను మళ్ళీ ఒకసారి నేను స్పెసిఫిక్గా మళ్ళీ కూడా నేను ఎవరిని కూడా రిపోర్టర్లని, జర్నలిస్ట్ని కించపరిచేలాగా మాట్లాడాలనుకోవట్లేదు. కాకపోతే పిచ్చి రాతలు ఎందుకు రాశానంటే వాస్తవాలు రా లేకుండా రాసిన ఏ రాత అయినా పిచ్చి రాత. మీరు వాస్తవాలు రాయండి, నేను డెఫినెట్గా దానికి నేను నేను కూడా గౌరవం ఇచ్చి నేను కూడా క్షమాపణ చెప్పడానికి నేను కూడా రెడీ అవుతాను. కానీ వాస్తవాలు లేకుండా పేర్లు మెన్షన్ చేయకుండా మీరు రాసే రాతలు డెఫినెట్గా పిచ్చి రాతలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా సవాల్కి మీరు రెడీ అయితే మూడు రోజుల్లో వాస్తవాలు నిరూపించండి, లేని పక్షంలో ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.